అరే మామ, రేపు బబ్లు గాంధీ పెళ్ళి కాదురా, పోదామారా మనం?
పోదాం రా, ఫుల్ ఎంజాయ్ చేయాలి, ఫుల్ దావత్ చేసుకోవాలి మనం.
పోదాం కానీ ఏం గిఫ్ట్ తీసుకోపోదాం మరి?
ఏ గిఫ్ట్ ఏమున్నదిరా, ఏదో ఒకటి తీసుకుపోతే అయిపోతే తీరాదు.
అదేరా, ఏం తీసుకుపోదాం?
అరే చెప్తానా, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నేను మాత్రం ఏమి ఇయ్యరా, మీరు పెట్టుకోండి.
ఏందిరా పోదామనగానే వత్తమంటాను, ఊపుకుంటే పోతేనే అయిపోతుంది అనుకుంటాను వారా. ఏదైనా గిఫ్ట్ తీసుకోపోకపోతే ఎట్లుంటారా? ఒక్క రూపాయి లేదని చెప్తాను.
ఏ ఏదైనా ఒక గిఫ్ట్ తీసుకోవాలిరా, ఏం తీసుకోకపోతే ఎట్లుంటుందిరా?
అరే బాబు మీరేమన్నా వేసుకోవాలరా, నా దగ్గర మాత్రం ఒక్క రూపాయి లేదురా బాబు.
తాగడానికైతే అత్తే ఆరా, దావత్ అనగానే పైసలు ఉంటాయి కానీ గిఫ్ట్ అనగానే ఉండేయారా?
అరే మామ నిజం రా, నా దగ్గర ఒక్క రూపాయి లేదురా.
మీ అయ్యని అడుకుని రారా, ఏమైతుంది?
మా అయ్య నా ఈపు సాఫ్ చేస్తాడు పైసలు అడిగితే, హాస్టల్ పొమ్మంటేనే పోకుండా ఇంటికాడ ఉంటాను.
అరే మరి మీ అమ్మని అడుకోరాదురా, ఏదైనా పోసిగింజల డబ్బాలో 500 1000 రూపాయలు ఉంటే పట్టుకొని రారాదురా, ఎందుకురా ఈ తలకాయ నొప్పి అంతా నీకు?
అరే గిఫ్ట్ మాత్రం తీసుకోవాలరా, తీసుకోపోకుండా ఉత్తి ఊపుకుంటూ పోతే ఇజ్జత్ పోతుందిరా.
ఇప్పుడైతే నువ్వు ఇయ్యరాదురా, నేను తర్వాత ఇత్త తీరాదురా.
ఏమిస్తావురా? ఇదివరకే 1000 రూపాయలు ఇవ్వాలి నువ్వు, ఇప్పుడు మళ్ళీ ఏమిస్తావురా బాబు?
అరే నేను మా అయ్యని పైసలు అడిగితే పెళ్ళికి పోకుండా మంచిదే ఇంట్లో ఉండురా అని అంటారా, తిడతారా, ఎందుకురా బాబు మా అయ్యతో తలకాయ నొప్పి.
సరే తీరా, రేపు పొద్దున ఏదో ఒకటి అడ్జస్ట్ చేసి చూద్దాం తీరా, పోదాం రేపు పొద్దున 9 గంటల వరకు రెడీ అయ్యి ఉండండి రా.
ఓకేరా.
Okay done.
అరే దారిలో వైన్ షాప్ ఉంటా ఆపు, ఓ బీర్ దాగి పోదాం.
అరే మనం పోయేది పెళ్ళికి రా, బీరు తాగి పోతే ఎట్లుంటుంది రా ఆడ.
అరే బీర్ కాదురా, ఫస్ట్ గిఫ్ట్ ముచ్చట ఏమైందిరా?
అరే మామ ఏమైందిరా, తెచ్చినావారా పైసలు?
అరే నేను చెప్పిన కదరా నువ్వే ఇయ్యి, నేను తర్వాత ఇస్తా అని.
సరే సరే, ఏం గిఫ్ట్ తీసుకుందాం మరి?
అరే తలో 50 చేసి ఏదో ఒకటి కొనరాదురా, ఎందుకురా దీనికి కూడా గంతగానం చెప్తాను.
అరే తాగమంటే అయితే మంచిగా తాగుతారా, ఎంతైనా పెడతారు ఖర్చు తాగడానికి. అరే ఫ్రెండ్ గాంధీ ఓ పెళ్ళి ఉన్నది, ఓ గిఫ్ట్ ఇద్దామంటే ఎవ్వరు ఒక్క రూపాయి ఇయ్యర్రా బాబు.
అరే ఫోటో ఫ్రేమ్ తీసుకుందామారా?
సరే ఏదో ఒకటి తీసుకుని పోదాం.
అగో మా దోస్తులు వస్తారు కదా.
ఏ
Thank
అరే మామ
మామ
you రా.
కంగ్రాట్స్ రా.
కంగ్రాట్స్.
అరే మామ భరత్లో ఫుల్ దావత్ ఉండాలి చెప్తాను నేనైతే.
ఏ ఉంటుందిరా ఉంటుంది. ఏ మీకు దావత్ ఇవ్వకుండా ఉంటున్నారా? ఇత్తా ఇత్తా.
అదే చెప్తాను మరి, మొత్తం ఊపు ఊపాలే.
ఓకేరా ఓకే. అరే మా దోస్తులు వాళ్ళు ఎంత తాగిలేమో, ఎంత ఆగం చేస్తారో ఏమో. అరే రామా, ఒక్కడొక్క సోయిలో లేడు కదరా బాబు.
ఏ బాబు ఏక్ బార్ కొట్టు.
ఏక్ బార్ ఏంద్రో, దో బార్ కొట్టు, దో బార్ దో బార్.
ఏ మంచిగా డీజే పాటలు పెట్టు తమ్మి.
అరే తమ్ముడు వీళ్ళు గట్లే అంటారు కానీ నువ్వు దో బార్ కొట్టురా బాబు.
అరే వీళ్ళు నా కొత్త పిల్ల ముందు ఇజ్జత్ తిత్తారు కదరా. అరే అరే ఇక డ్యాన్స్ చేసిన కాడికి జాలితీ రాదురా, ఈ ఇంటికి పోయి వండుకోపోదురా.